Hi friends, welcome back to my channel. Hope you're all doing well. ఈరోజు వీడియో ఏంటో అర్థమైపోయి ఉంటుంది మీకు ఆల్రెడీ. సో మా ఇంట్లో Chrysanthemums, అదే చామంతులు పెద్ద పెద్దవి పూసాయి అన్నమాట. సో అవి వీడియో తీశాను. సో వీటిని ఎక్కడ కొన్నాను అంటే Chrysanthemum direct అనే షాప్, ఆన్లైన్ షాప్ నుంచి కొన్నాను. సిక్స్ సెవెన్ పీసెస్ కొన్నాను. వచ్చినప్పుడు చాలా చాలా చిన్నగా ఉన్నాయి. అసలు ఏంటి ఇంత చిన్నగా వచ్చాయి, పెరుగుతాయా లేదా అనుకున్నాను. బట్ అదేంటి చాలా పెద్దగా అయిపోయాయి. కాకపోతే అవి కొమ్మలు కొమ్మలుగా పెద్ద పెద్దగా అయ్యే కొద్దీ బరువు ఎక్కువైపోయి కొంచెం వంగిపోయాయి అన్నమాట చెట్లన్నీ. బట్ చూసారు కదా, డిఫరెంట్ కలర్స్, పెద్ద పెద్దగా ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. సో ఇవి జస్ట్ కొమ్మ పెట్టినా వస్తాయంట. అండ్ వీటికి ఫీడ్ నేను ఏమేసానంటే, మీకు లాస్ట్ వీడియోలో ఫీడ్ చూపించాను కదా, eggs, egg shells, onions and tea powder, ఇవే నేచ్ నేచురల్ ఫీడ్ వేసాను. అండ్ బనానా పీల్స్. నేను బయట నుంచి కంపోస్ట్ కొని అట్లేం వేయలేదు ఈ చామంతులకి. సో కానీ చాలా బాగా వచ్చాయి. అండ్ ఈ చామంతులు సీజన్ ఇంకా అంటే ఈ పెద్ద చామంతులు ఓన్లీ మొగ్గలు స్టార్ట్ అయింది నవంబర్ అక్టోబర్ ఎండ్లో స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు మంచిగా పెద్ద పెద్దగా విచ్చుకున్నాయి. సో అందుకే ఇప్పుడు వీడియో తీశాను. అప్పుడు మీకు లాస్ట్ వీడియో తీసినప్పుడు ఈ పూలు కనిపించుండవు. సో ఇవి పూ పూయడం స్టార్ట్ చే స్టార్ట్ అయ్యి ఒక వన్ వీక్ టెన్ డేస్ అవుతుందన్నమాట అంతే. సో చాలా చాలా కలర్స్ ఉన్నాయి వాళ్ళ, I mean chrysanthemum డైరెక్ట్లో చాలా కలర్స్ ఉన్నాయి. సో మీరు ఒకసారి ఆన్లైన్లో చూడండి. నేను టూ థౌజండ్ ట్వంటీ స్టార్టింగ్లో మనకి లాక్డౌన్ ఉంది కదా, అందుకని ఇంకా షాపులకి వెళ్ళడం కుదరక ఆన్లైన్లో కొన్నాను అనమాట. సో ఈ Chrysanthemums ఏంటంటే ఇంక డిసెంబర్ ఎండింగ్ నుంచి మొత్తం అంతా డ్రై అయిపోతాయి. సో డ్రై అయిపోయాయి కదా అని చెప్పి కట్ చేసేయకండి అప్పుడే. సో Chrysanthemums అట్లనే వదిలేయాలి డ్రైగా. మీరు ఫిబ్రవరి మార్చ్లో కానీ అవి కట్ చేయకూడదు డ్రై అయిపోయిన స్టెమ్స్ అన్నీ. అప్పుడే వాటికి రెసిస్టెన్స్ పవర్, చామంతులకి రెసిస్టెన్స్ పవరు, డిసీజెస్ నుంచి ఏ డిసీజెస్కైనా తట్టుకునే శక్తి వస్తుందన్నమాట చామంతులకి. సో నెక్స్ట్ ఇయర్ మీ చామంతులు ఇంకా బలంగా ఉండాలి అంటే మీరు ఎండిపోయిన వెంటనే కట్ చేయొద్దు వాటిని, ఫిబ్రవరి వరకు ఆగండి, అట్లీస్ట్ ఫిబ్రవరి వరకు ఆగండి. సో అదండి మన వీడియో. మీకు మా చామంతులు నచ్చాయి అనుకుంటున్నాను. సో మళ్ళీ ఇంకో వీడియోలో వీడియోతో ఆర్ సాంగ్తో మళ్ళీ కలుసుకుందాము. సో అప్పటి వరకు సెలవు మరి, బాయ్.